నమస్తే.
నమస్తే పప్పు గారు, how are you?
ఎలా ఉన్నారు?
Super fine.
ఈ గొంతు మీద ఏమైనా ఎవరిదైనా మిమిక్రీయా?
<laughs> నాదే బ్రో.
అట్లా చెప్పాలి. ఎందుకంటే మీకు జే- ఎందుకంటే మీరు ఎన్నో వీడియోస్ లో ఎన్నెన్నో వాయిసెస్ ఇస్తున్నారు మీరు, అందుకోసమని.
ఓకే. ఓకే. అవునవును. హ్మ్.
అండ్ sai kumar గారు మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే గొంతు చేంజ్ చేస్తుంటారా ఏమన్నా? ఎవరిదైనా వేరే గొంతు తీసుకొని మళ్ళీ తర్వాత చేస్తుంటారా?
అట్లేం లేదు బ్రో. కాకపోతే ఏందంటే ప్రాక్టీస్ అంతే. మనం ఒక ద- గట్టిగా ఇప్పుడు కొంతమంది వాయిసెస్ ఏంటి ఇప్పుడు వింటే వాళ్ళది అమ్మ పట్టుకోవచ్చు, అది క్యాచీ అంటే ఇట్లా పట్టుకోవచ్చు అని ఉంటది కదా!
హ్మ్.
సో అట్లా చేస్తే అయిపోతుంది. ప్రాక్టీసే. మీరు కూడా చేయొచ్చు మిమిక్రీ, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే మనకి అయిపోతుంది.
ఏదో ఒకసారి నాకు నేర్పియాలి ఏదన్నా ఎవరిదైనా వాయిస్.
సరే నేర్పిస్తా. యాక్చువల్లీ నేను ఫస్ట్ నేర్చుకున్న వాయిస్ షయాజీ షిండే.
ఆ! అమ్మా కష్టం.
ఆ, ఒక్కసారి ఇట్లా అనండి మీరు.
హ్మ్.
ఏంటి
ఏంటే?
ఏంటి అదే
ఏంటి? <laughs> అచ్చా!
అట్లా చే- చేసుకుంటా చేసుకుంటా మనం ప్రాక్టీస్ చేస్తుంటే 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 అంతే వచ్చేస్తుంది.
ఎందుకు ఆయన చాలా మంది ఉన్నారు అప్పట్లో సిబిఎన్ గారిది కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, ఇవి చూసి ఇవి చాలా మంది కామన్ గా చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
మన స్కూళ్ళలో కూడా చదివేటప్పుడు ఎవరిదైనా మిమిక్రీ అనగానే సిబిఎన్ గారిది, the YS Rajasekhara రెడ్డి గారిది కామన్ వాయిసెస్ చాలా మందికి వచ్చు.
సిబిఎన్ గారిది, వైఎస్ Rajasekhar రెడ్డిది గారిది. ఉమ్, అవి కామన్ వాయిస్. ఉమ్.
అలాంటి మీరు ఇత ఇతని షిండే గారిది ఎందుకు తీసుకున్నారు? శివాజీ షిండే గారిది వాయిస్.
అంటే పప్పు గారు యాక్చువల్లీ నేను ఫోర్త్ స్టాండర్డ్ అనుకుంటా, ఫోర్త్ టు ఫిఫ్త్ స్టాండర్డ్ అప్పుడు. దాని తర్వాత అప్పుడు బాలకృష్ణ వాయిస్ చేసేవాడిని నేను.
ఓకే.
మామూలుగా టీవీ చూసుకుంటా వె- అప్పుడు సినిమా థియేటర్స్కి వెళ్ళి వెళ్తే విజయేంద్ర వర్మ ఏదో విజయేంద్ర ప్రసాద్ సినిమా వచ్చింది సంథింగ్.
హ్మ్.
అయిపోయిన తర్వాత అది అక్కడ వచ్చి బాలకృష్ణ వాయిస్ చేశాను అంటే ఓకే ఓకే అని ఎంకరేజ్ చేయడం. స్కూల్స్ మా ఫ్రెండ్స్, అరే బాగా చేస్తున్నావు రా, సూపర్ రా, నువ్వు చెయ్యి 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 అంటే ఆ, దాని తర్వాత యాక్చువల్లీ సిక్స్త్ క్లాస్ అనుకుంటా, సిక్స్త్ ఆర్ సెవెంత్ స్టాండర్డ్ నేను.
హుహు. ఓకే.
అప్పుడు పోకిరి సినిమా వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత షయాజీ షిండే ఆయన వాయిస్ నేర్చుకుంది పోకిరి.
<chuckles> ఓకే.
పోకిరి చూసి ఆయన వాయిస్ నేర్చుకున్నా. దాని తప్ప నాకు ప- ఆయన ఆయన వాయిసే ఎందుకు వచ్చింది అంటే నేను చెప్పలేను.
హుహు.
ఎందుకంటే పోకిరి బో కొన్ని చాలా సార్లు చూసాను నేను సినిమా.
చాలా అవును. అవును.
సినిమా కూడా ఇండస్ట్రీ రికార్డ్ కదా.
హ్మ్.
సో అతను ఏందో మరి రికగ్నైజ్ అయిపోయింది, ఆ వాయిస్ చేయాలా వాయిస్ చేయాలా వాయిస్ చేయాలి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అతని వాయిస్.
అవునవును.
సో అట్లా పట్టేయచ్చు అనమాట.
కానీ బాలకృష్ణ గారు అనంగానే గుర్తు. మీ దాంట్లో కొంచెం బాలకృష్ణ గారి ఫ్లేవర్ ఉంది.
ఫ్లేవర్ ఉంటుంది.
<laughs> ఒకసారి చెప్పండి ఏదైనా డైలాగ్ బాలకృష్ణ గారిది.
అవునవును. మామూలుగా బాలకృష్ణ గారు సినిమాలో మాట్లాడితే ఒకలా మాట్లాడతారు, బయట మాట్లాడితే ఒకలా మాట్లాడతారు. ఇప్పుడు సినిమాలో మాట్లాడితే ఏ రౌడీజమా, ఏ రేంజ్ రౌడీజం అనేది, స్టేట్ రౌడీవా పేట రౌడీవా, నాతో పోటీ పడ్డ వాళ్ళకు పోటాడే పడే వాళ్ళకు కౌన్సిల్ అడ్రస్ కూడా మిగలేదురా, నీకేంట్రా మిగలేదు నా బొచ్చు అంటే మామూలుగా ఇలా మాట.
ఓకే. మూవీస్.
అదే మళ్ళీ ఇక్కడ మాట్లాడితే ఏదన్నా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కానీ లేదంటే బయట మా- అదే, అదే, అదే. ప్రియమని, ఆ, చాలా చూస్తూ ఉంటాం చూస్తుంటాం, అవునా కాదా? ఆ, చెప్పవే గాడిదా, అవునా కాదా?
అవును.
అదే, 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 అది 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 ఉండాలి పక్క. అది లేకపోతే మనం బతకలేము. అర్థమైందా?
అర్థమైంది.
ఆ, అర్థం కావాలి. మామూలు ఇట్లా ఉంటుంది అనమాట.
ఓకే. జై బాలయ్య.
ఆ జై బాలయ్య అనలేదు.
ఆ! జై బాలయ్య.
Very good.
Wow!
అదే
సూపర్. కానీ ఇది ఈజీ కదా మీకు?
ఇది ఈజీ వచ్చేస్తుంది.
కొంచెం ఈజీగా వచ్చేస్తది.
ఉమ్.
ఓకే.
కొంచెం కొన్ని అంటే ప్రాక్టీస్ అండి, కొన్ని ప్రాక్టీస్ కాకుండా వెంటనే ఆహా ఈ వాయిస్ మనం పట్టేయచ్చు అని వచ్చేస్తుంది అనమాట. కొన్ని కొన్నిటికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్. అంటే మనం గూడా మిమిక్రీ చేయొచ్చు. అంటే మనకు గూడా అన్ని లాంగ్వేజె అంటే అందరి టోన్స్ మనం మిమిక్రీ చేసి ఆహ్, మెప్పియొచ్చన్నది ఎట్లా తెలుస్తదండి మనం?
ఉమ్. ఉమ్.
అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ చాలా తక్కువ మంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరికుండదది.
ఉండదు. యా.
ఉండదు. మేము కూడా కొన్ని ట్రై చేసినా కూడా నాకు గూడా రాలే.
ఉమ్. రాలేదు. అవును.
అక్క గతంలో మనం ఒక కామెడీ అది సారీ సీన్ సితార షోలో చేసినా కూడా నాకు మీరు లోకేష్ గారి వాయిస్ ఎంతగానో ట్రై చేసిర్రు గానీ ఆ!
కామెడీ ఒక ఒక సీన్ సితారే షోలో కూడా చేసిన. ఎందుకు మీరు లోకేష్ గారు వాయిస్ చేసిర్రు కదా?
చేసిర్రు గానీ అదంత సింక్ కాలేదు. నాకు ఇబ్బందనిపించింది.
లేదు సార్, ఒకసారి మీరు అనండి, ఇప్పుడు నేను మీకు వచ్చేస్తాను లోకేష్ గారి వాయిస్.
అమ్మో! ఆ!
అదే మాట్లాడుతున్నా నాన్నారు గాలి గాలితో మాట్లాడండి, గాలితో.
అదే మాట్లాడుతున్నా. గాలిలో ఓకే.
నాన్నారు ఆ రోజు చెప్పారు, ఎవరైనా విన్నారా?
నాన్నారు. ఆ రోజు చెప్పా. ఎవరైనా ఉన్నారా?
అస్సలు వినలేదు.
అస్సలు వినలేదు.
ఇప్పుడు అధికారంలోకి ఎవరు వచ్చారండి?
ఇప్పుడు అధికారంలోకి ఎవరొచ్చారండి?
మా టీడీపీ ప్రభుత్వం వచ్చింది.
మా టీడీపీ ప్రభుత్వం.
అద్దె నాన్నారంటే అది మా మామగారు అంటే.
అద్ది నాన్నారంటే అది మామగారు.
జై జన్మభూమి, జై జై జన్మభూమి.
జై జన్మభూమి. జై జన్మభూమి.
అంతే.
ఓకే.
గాలితో మాట్లాడితే లోకేష్ గారు కొంచెం బేస్ పెంచి అదే చెప్తున్నా, అంతే.
గాలితోనే. ఓకే. ఓకే. అదే చెప్తున్నా. ఓకే. ఓకే.
అట్లా అండి.
కానీ ఎంతైనా మిమిక్రీ ఆర్టిస్ట్‌లకి దేవుడిచ్చిన వరమే అది.
కొంచెం ఏం వరం అది మేము నిజంగా అండి, అది వరమే.
<chuckles> ఆ!
కాకపోతే ఏంటంటే ఎవరైనా చేయగలరు, కొంచెం ప్రాక్టీస్ చేసి గట్టిగా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారండి.
అదే. హ్మ్. ఓకే.
అదేం బ్రహ్మ విద్య కాదు కదా, నేర్చుకోవచ్చు, ఏం కాదు.
పోకిరి మూవీతోని సాయి కుమార్ పోకిరిగా అయిపోయిండు.
ఉమ్. <laughs> ఆ, అంతే అనుకోండి ఇంకా.
<laughs> అంతే గదా!
అమ్,
ఎందుకంటే అన్ని లా అన్ని అందరి టోన్స్ కాపీ కొట్టడం గూడా అది పోకిరి తత్వమే గదా!
అవును.
వీళ్ళది వీళ్ళదని.
ఉమ్. యా అండి, అవును.
అవును. ఇంకొకటి మీరు అబ్బాయిలది చేయడం అంటే ఒక మ అంటే మేల్ వాయిసెస్ అంటే ఈజీ అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మీరు ఫీమేల్ వాయిస్‌లో షర్మిల గారి వాయిస్ కూడా చేస్తారా మీరు?
ఉమ్, ఉమ్. యా అండి, షర్మిల వాయిస్ అంటే షర్మిల వాయిస్ కూడా అండి అంతే.
షర్మిల గారి వాయిస్
<clears throat> ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే షర్మిల వాయిస్, నేను మా జగనన్న ఏం చేసినా ఈ ప్రభుత్వం గురించే చేస్తాము, దీని గురించే చేస్తాము, ఇట్లా ఉంటుందండి. రాగాలు తీసి నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఆయన ఏం చేశారండి, ఆ పెద్ద మనిషి ఏం చేశారండి, ఏం చేయలేదు కదా, ఇట్లా ఉంటుంది అనమాట.
<laughs> కానీ ఫీమేల్ వాయిస్ రావాలంటే కొంచెం మళ్ళీ సన్నగా ఎళ్ళిపోవాలే.
కొంచెం మళ్ళీ మళ్ళీ గో బ్యాక్, మొత్తం సన్నగా కావాలి, ఆ, ఇక్కడికి వెళ్ళాలి, ఆ దగ్గర నుంచి ఆ అక్కడికి వెళ్ళాలి.
ఆ! ఆ! ఓకే. ఏమైనా గొంతుకు చెక్కుతారా ఆ టైమ్‌ల?
<laughs> చెక్కడం అంటే ఏముందండి, ఇక కథ అప్పటికప్పుడే ఇక, మౌల్డ్ చేయాలి, కథ అయిపోయింది.
<laughs> ఆ! ఆహా! ఓకే. అయిపోవాలి.
ఉమ్.
ఓకే. స్కూల్‌లో ఏమన్నా మిమిక్రీ అట్లా చేసేటిదా మిస్?
ఉమ్, స్కూల్లో చేసేదండి. స్కూల్ నాకు బాగా పేరు తెచ్చిందంటే షాయాజీ షిండే వాయిస్.
హ్మ్. హుహు.
అయిపోయిన తర్వాత ఎక్కడ చేసినా కానీ, దాని తర్వాత షాయాజీ షిండే వాయిస్తోనే నాకు న్యూస్ ఛానల్లో కూడా ఆఫర్ వచ్చింది.
ఏ channel?
First Sneha T V, Sneha T V, దాని తర్వాత ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్లో చేసా, అందులో ఒక ఫైవ్ ఇయర్స్ చేసా ప్రైమ్ నైన్.
Sneha T V. Okay. హ్మ్. వావ్! సూపర్.
దాని తర్వాత బిగ్ టీవీ, బిగ్ టీవీలో కూడా చేశానండి.
హ్మ్.
బిగ్ టీవీలో టూ ఇయర్స్ చేశాను. దాని తర్వాత బీఆర్కే. అట్ లాస్ట్ నేనే ఒక ఛానల్ పెట్టుకున్నా, ఎస్ఆర్ఎస్ మీడియా అని. ఇంకా దాని గురించే మొత్తం అందులోనే పనిచేస్తుంది.
ఓకే, ఫస్ట్ స్నేహ టీవీ నుంచి వద్దాము.
యా.
ఫస్ట్ అక్కడి నుంచి శివాజీ షిండే వాయిస్ తోని మీకు అక్కడ రావడం జరిగింది.
శివాజీ షిండే, అవును, ఆఫర్ వచ్చింది.
అంటే మనము స్కూల్ లైఫ్ లో కానీ కాలేజ్ లైఫ్ లో చేసిన మిమిక్రీస్ వేరు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అప్ టు కమ్ టు మనం ఒకసారి ఛానల్ లో పడ్డామంటే ఒక్క ఛానల్ ఒక్క వాయిస్ తోనే వదలరు.
పోదు పోదు అస్సలు.
ఇది ప్రాక్టీస్ చేయండి, ఇది చెప్పండి అని ఉంటది.
ఉంటది.
మనకు ఫోర్స్ ఉంటది, మనం నేర్చుకోవాలంత ఉంటది.
అవును.
అది ఎలా మీరు దాన్ని?
అయితే ఫస్ట్ స్నేహ టీవీకి వెళ్ళినప్పుడు ఆ సీఈఓ పిలిచి మీరు ఏం చేస్తారు అది ఇది అని అడిగారండి. దాని తర్వాత నేను ఏం చెప్పానంటే, సరే I can do mimicry artist అని. నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్, ఇంతకుముందు నేను ఎక్కడ చేయలేదు, నేను ఒక మిమిక్రీ, నాకు ఇది వచ్చు అని చెప్పాను. దాని తర్వాత మాకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చారండి, ఏకదమ్ వార్తలు అని చెప్పి ఎయిట్ థర్టీ టు నైన్ ఒక హాఫ్ అన్ అవర్ స్లాట్ ఇచ్చారు.
okay
దాని తర్వాత తెలంగాణ యాసలో మీరు మాట్లాడండి అని చెప్తే తుపాకీ రాముడు అని అప్పుడు గెటప్ వేసుకున్నా.
అచ్చా అచ్చా.
అందులో వేసి తుపాకీ రాముడు ఒక బావ బొమ్మల ముచ్చట్లని అందులో క్రియేట్ చేసినాం అనమాట.
ఓకే.
బావ బావ లోపల ఉంటాడు, నేను బయటికి వెళ్ళి నేను న్యూస్ చేస్తాను, యా కవర్ చేస్తా.
కవర్ చేయాలి.
సో అట్లా చేసిన. దాని తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ప్రైమ్ నైన్, డైరెక్ట్ ప్రైమ్ నైన్కి ఇదే. ఇంకా అయిపోయిన తర్వాత ఆ సీఈఓ పిలిచాడు, మీరేం చేస్తారంటే మిమిక్రీ. నాకు ఈ రోజు నేను తింటున్నా అంటే దానికి కారణం మిమిక్రీ.
ఓ ఉమ్.
అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. నా నాలుగు చేతులతో తింటున్నా అంటే, నా- నాలుగు సార్లు నా లేలతో తింటున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. నేను ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ వల్లనే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.